హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే నేను ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే పుల్లేరు గుడ్లు కూర. పుల్లేరు గుడ్లు ఎక్కడుంటాయి, అవి ఎలా ఉంటాయి, అవి ఎక్కడి నుంచి తీస్తారు, ఆ కర్రీ ఎలా వండుతారు, ఆ మొత్తం అనేది నేను మీకు వివరంగా చూపించబోతున్నాను. మిస్ అవ్వకుండా చూడండి. పుల్లేరు గుడ్లు చాలా బాగుంటాయి. మా గిరిజన ప్రాంతాల్లో ప్రజలు పుల్లేరు గుడ్లను చాలా ఇష్టంగా తింటారు. అవి ఎలా తింటారు, ఏం చేస్తారని కూడా నేను వివరంగా చూపిస్తున్నాను మీకు. ఓకేనా ఫ్రెండ్స్? అసలు ఈ పుల్లేరు గుడ్లు ఏంటి, అవి ఎక్కడి నుంచి వస్తాయని సందేహం ఉంది కదా మీకు. మీకు పుల్లేరు సీమలు తెలుసా? ఎర్రగా ఉంటాయి పుల్లేరు సీమలు. పొట్లు పొట్లు చేసుకుని చెట్ల మీద ఉంటుంటాయి. అవే పుల్లేరు పొట్లు అంటే. ఆ పుల్లేరు గుడ్లు ఎప్పుడు చేస్తాయంటే ఇదే సమ్మర్ టైంలోనే ఎక్కువ చేస్తుంటాయి ఆ పుల్లేరు గుడ్లు. ఆ గుడ్లు ఉన్నప్పుడు మనము తీసుకోవాలి. తర్వాత అవి బిర్రిపోకనే వెళ్ళిపోతాయి, చీమలు అయిపోతాయి, తర్వాత కనిపించవు. అందుకే ఇదే స్టేజ్ అనమాట. ఇప్పుడైతే మేము పుల్లేరు గుడ్లు వెతుకుతున్నాము, పుల్లేరు పొట్టు వెతుకుతున్నాము. నేనైతే పుల్లేరు పొట్టు నరకాలంటే నేను కత్తి తెచ్చుకున్నాను. అవి ఎందుకంటే చెట్ల మీద ఉంటాయి కదా, కొంచెము కింద కింద కూడా ఉంటాయి కొన్ని పొట్లు. ఇప్పుడు నేనైతే పుల్లేరు గుడ్లు వెతుకుతాను, రండి. అడవిలోకి అయితే వెళ్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అడవిలోకి పుల్లేరు పొట్ల దగ్గరికి చూడండి, చూపించి అక్కడ ఒక రెండు పొట్లు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. రెండు పొట్లు ఉన్నాయి, కనిపించట్లేదా? నేను మీకు దగ్గర తెచ్చి చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టు మీద అయితే ఇప్పుడు ఆ పుల్లేరు పొట్లు ఉన్నాయి. ఆ పుల్లేరు పొట్లని నేను కింద నరుకుతాను. కింద నరికి ఏం చేస్తానో అప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎక్కుతున్నాను. ఓకే, చూడండి ఫ్రెండ్స్, పుల్లేరు పొట్లు అయితే ఇలా ఉంటాయి చూడండి. గుడ్లు ఉన్నాయి. ఇవి ఇప్పుడు ఇవి దులపాలి ఒక రాయి దగ్గర, ఎండ దగ్గర. పొట్టలోని గుడ్లు ఉంటాయి. ఇప్పుడు ఆ గుడ్లు కింద పడకుండా ఉండాలంటే మనము ఏదైనా పరుచుకోవాలి. నేనైతే కవర్ తెచ్చుకున్నాను, పరుచుకున్నాను. ఇప్పుడు ఇవి ఎండలో కాసేపు పెట్టాలి. ఎండలో కాసేపు ఉంటే అవి ఎండ వేడికి వెళ్ళిపోతాయి అన్నమాట, చీమలు అటు అటు. నేనైతే ఇప్పుడు ఆ పొట్టు చీరుతాను చూడండి. చూడండి, ఇదిగోండి, ఇదిగోండి, చూడండి గుడ్లు. చూడండి, చీమలు అయితే ఎక్కిపోతున్నాయి. చూడండి గుడ్లు ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇవే ఆ పుల్లేరు గుడ్లు. ఇంకా ఇప్పుడు రెండు పొట్లు ఎతికాం కదా, ఇంకా చాలా పొట్లు ఎతుకుదామా. చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టు పుల్లుగా అయితే పొట్లే ఉన్నాయి. ఈ ప్రతి పొట్లోను కూడా చాలా గుడ్లు ఉంటాయి. ఈ చెట్టు పేరు వచ్చేసి పితగాంధి చెట్టు అంటారు మేము, పితగాంధి చెట్టు. అయితే ఈ చెట్టులోనే చాలా బాగా దొరుకుతాయి అన్నమాట పొట్లు. ఇందులో నుంచే తీస్తాం మేము ఇప్పుడు. మాకైతే చీమలు బాగా కరుస్తున్నాయి, అయినా పర్లేదు, మాకు కర్రీ దొరుకుతుంది కదా, మాకు చాలా ఆనందం. మీరు కూడా ఇంకొకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ పుల్లేరు గుడ్లు కూడా చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక పొట్టు ఉంది. ఆ పొట్టు ఇప్పుడు నేను నరుకుతాను.
చూడండి ఫ్రెండ్స్, పొట్టు అయితే నరికేసాను.
పుల్లేరు సీమలు వెనక.
బరువు. ఓరి, పొట్టు దగ్గర.
ఇటు ఇటు.
ఓకే.
ఏం వెళ్తావు నువ్వు?
ఓ గురు, పెద్ద సరుకు సరుకు వచ్చింది. దొరుకుతున్నాను తీ. ఓ, వచ్చి పడిపోతుంది. తెరుస్తున్నా. ఓకే.
కొమ్మెలకు దులుపు. అక్కడ రాదు. ఓకే రోజు
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎండ దగ్గర పెట్టుకోవచ్చు, లేదంటే అగ్గిమంటని పెట్టుకోవచ్చు. చూడండి, ఇప్పుడు పెట్టేసుకున్నాము మొత్తం. చూడండి, ఎండ దగ్గర పెట్టాం కదా, ఇప్పుడు చీమలు మొత్తం వెళ్ళిపోతాయి. ఇప్పుడు చూడండి, కాసేపు అలా ఎండ దగ్గర ఉండి. ఇవ్వండి అన్న, మాకు పుల్లేరు గుడ్లు అయితే దొరికిసాయి ఫైనల్గా. పుల్లేరు గుడ్లు ఎలా ఉన్నాయి? బాగున్నాయి కదా. ఆ గుడ్లను మేము తీసుకెళ్ళి ఇంటికి వెళ్ళి వండుకొని తింటాం. చూడండి అన్న, ఇప్పుడైతే ఆ గుడ్ల దగ్గర చీమలు ఉన్నాయి కదా, ఆ చీమల్ని ఇప్పుడు సపరేట్ చేసుకోవాలి మనము, అంటే చెరుక్కోవాలన్నమాట. అంటే ఏ విధంగా చెరుగుతారో చూడండి, అలా చెరగాలి. ఇలా చెరిగాక మొత్తం మంచిగా ఏరుకోవాలి. మీలో చెరగడం ఎంతమందికి బాగా తెలుసో నాకు తెలుసుకోవాలని ఉంది. చూడండి, ఇలా మనం మంచిగా ఏరుకుంటే అంత బాగుంటాయి అన్నమాట మన గుడ్లు. మాకు చాలా ఎక్కువ దొరికాయి కనుక ఇప్పుడు ఇద్దరు చెరుగుతున్నారు అనమాట, అంత త్వరగా అయిపోద్దని.
చూడండి ఫ్రెండ్స్, చెరుక్కుంటే ఇలా కనిపిస్తాయి, చాలా బాగా కనిపిస్తున్నాయి కదా అందంగా. ఈ గుడ్లను చెరగడం చూసి మా పెద్దమ్మ, పక్కింటి పెద్దమ్మ వచ్చింది. చూడండి, అడుగుతుంది గుడ్లని ఎలా తింటుందో చూడండి. మనకి ఇవి ఒట్టినోరుతో తిన్న చాలా బాగుంటాయి. చూడండి, చాలా ఇష్టంగా తింటుంది కదా. మీకు తినాలనిపిస్తుందా? ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ట్రై చేయండి, బాగుంటాయి. మన మనసులో ఎంత ఇష్టంగా తింటున్నాయంటే ఇంకా కోళ్ళు వదులుతాయా? అవి చూడండి ఎగబడి ఎగబడి తింటున్నాయి, ఎంత తోలినా వెళ్ళట్లేదు. ఫైనల్గా అయితే కర్రీకి రెడీ చేస్తాము మనము. చూడండి, ఒక ప్లేట్లో వేసి ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి, చాలా అందంగా ఉన్నాయి కదా. ఇదిగోండి, ఈ గుడ్లనే మనం వండుకోవాలి. ఓకే, చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు కళాయి రెడీ చేసుకున్నాను. ఆ కళాయిలో 2 తరిమిన ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. ఇంకా సరిపడ్డ ఆయిల్ అయితే వేసుకున్నాను. కరివేపాకు, పచ్చిమిర్చి ఇలాంటివి వేసుకోవాలి. తాలింపు తెలుసు కదా, తాలింపు పెట్టడం మీకు. నేనైతే కట్టెల పొయ్యి దగ్గర వండుకుంటున్నానండి. తాలింపు అయితే అలా అలా ఎగుతుంది చూడండి, ఎంత బాగా ఎగుతుందో. మొత్తానికి తాలింపు అయితే కంప్లీట్ కావచ్చింది. ఇప్పుడైతే కడుక్కున్న పుల్లేరు గుడ్లని మనం ఆ తాలింపులో వేసుకోవాలి. చూడండి, నెమ్మదిగా సుయి సుయి అంటూ వస్తున్నాయి కదా పొగలు, అలా రావాలి. మొత్తానికి మొత్తం అయితే ఏంజి ఏంజి మరీ వేసేసాము కళాయి దగ్గర. చూడండి ఎలా కనిపిస్తుందో, చాలా అందంగా కనిపిస్తుంది కదా. అలా వేసుకున్న తర్వాత అయితే గరిటెతో తిప్పుకోవాలి. అలా నెమ్మదిగా తిప్పాలి, గట్టిగా తిప్పితే గుడ్లన్నీ పగిలిపోతాయి. అందుకే నెమ్మదిగా తిప్పుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనము ఆ కర్రీకి సరిపడ్డ నీరైతే వేసుకోవాలి. ఆ తర్వాత మీకు తెలిసిందే, సరిపడ్డంత ఉప్పు, ఇంకొంచెం పసుపు, తర్వాత మనం తిన్నంత కారం వేసుకొని అలా అలా కింద మంట పెట్టడమే. మొత్తానికి ఉడకక ముందైతే ఫైనల్ లుక్ ఇది. ఉడికిన తర్వాత ఎలా ఉంటుందో చూద్దాం. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఉడుకుతున్నాయో. అయితే ఫ్రెండ్స్, కట్టెల పొయ్యిలో వండితే చాలా బాగుంటాయి అంట కర్రీలు. మేమైతే అప్పటి నుంచి కట్టెల పొయ్యి దగ్గర వండి తింటుంటాం, అందుకేనేమో అంత బాగుంటాయి మేము ఎలా వండినా ఏ కూర అయినా. ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, చూడడానికి ఎంత బాగా కనిపిస్తుందో అంతే బాగా టేస్ట్ కూడా ఉంటుంది. మొత్తానికైతే నేను ప్లేట్ పట్టి రెడీ అయిపోయాను. ఆ పుల్లరి గుడ్ల కూర వేసుకుని తింటే చాలా మజాగా ఉంటుంది. ఇప్పుడైతే చూడండి, అప్పటికే సగం ఖాళీ చేస్తారు మా వాళ్ళు. ఇప్పుడు ఇక నా వంతు. చూడండి, మీకు నోరుతుంది కదా. ఒకవైపు పుల్లేరు గుడ్లు, ఇంకోవైపు బోదం కూరతో ఇప్పుడైతే నా డిన్నర్ చాలా అద్భుతంగా మారబోతుంది. ఇంక ఎవరు వచ్చినా ఆగేది లేదు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.